సార్, మొన్న మనం చూసాం, అంటే వన్ పాయింట్ త్రీని టచ్ చేసినప్పుడు పానిక్ బయింగ్ కూడా జరిగిందని మార్కెట్లో మనం టాక్ విన్నాం ఫిజికల్ గోల్డ్. సో ఇప్పుడు అసలు ఫిజికల్ గోల్డ్ కొనుక్కోవాలనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు సార్?
ఇప్పుడు గోల్డ్, ఫిజికల్ గోల్డ్ కొన్నా అంటే ఇప్పుడు డిజి గోల్డ్ వద్దని సెబీ చెప్తోంది అస్సలు.
అవును, సెబీ చెప్తుంది, కరెక్ట్.
ఎందుకంటే ఆన్లైన్లో గోల్డ్ కొంటే రిజిస్టర్ కాని వాళ్ళు, సెబీ ముద్ర లేని వాళ్ళ దగ్గర కొంటే రేపొద్దున ఏమైనా అయితే పైసా కూడా రాదు, వెనక్కి రాదు. మన క్యాపిటల్ వెనక్కి వచ్చే అవకాశాలు లేవు. ఎవరిని అడుగుతారు? ఆన్లైన్లో ఉంటే వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలీదు, ఏ దేశంలో ఉంటారో తెలీదు. ఆన్లైన్ ఎట్లా కష్టం కదా.
ట్రూ. అవును.
ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ఏదన్నా ఉంటే వాళ్ళని ఏదైనా మాట్లాడటానికన్నా పోట్లాడటానికైనా ఉండాలి కదా, వాళ్ళ కన్సర్న్ ఉండాలి కదా.
అవును.
ఆన్లైన్లో అసలు చేస్తే చాలా కష్టం. ఈ ఎగ్జాంపుల్గా ఈక్విటీ చూడండి, మోతీలాల్ యాపే డూప్లికేట్ అయింది. మోతీలాల్ యాపే డూప్లికేట్ అయ్యి వాటిల్లో అమౌంట్ పెట్టి తీసుకుందామంటే పైసా రావట్లేదు, వెనక్కి రావట్లేదు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి రావట్లేదు.
అస
ఇది ఇది ఎందుకంటే డిజిటలైజేషన్లో పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. కొంచెం వాటి కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది.
జాగ్రత్తగా చేయాలి.
అజాగ్రత్తగా ఉన్నామా మనకు తెలిసి మంచి చో తెలిసిన వాళ్ళ దగ్గర కానీ పలానా పలానా అంతకుముందు చేసిన వాళ్ళు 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 ఇచ్చిన సలహాలు బట్టి కానీ కంటిన్యూస్గా ఉన్నవాళ్ళు, సర్వీస్ ఇచ్చేవాళ్ళు, అలాంటి వాళ్ళ దగ్గర కాకుండా డైరెక్ట్గా మీకు గవర్నమెంట్ సైట్లో ఉంటాయి, గవర్నమెంట్ సైట్లోనే కొనాలి గోల్డ్, లేదా షాపుల్స్లో కొనుక్కోవాలి. షాపుల్లో కొంటే మనకి తెలిసిందే. షాపుల్లో మీరు ట్వంటీ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అని చెప్పగలరా? మీరు చూసి మీరు గోల్డ్ కొంటారు కదా, గోల్డ్ కొన్నప్పుడు ఇది ట్వంటీ ఫోర్ అని చెప్పగలరా?
అవును.
వాళ్ళు చెప్పిందే వింటాం.
వింటాం అంతే.
బట్ అదే గవర్నమెంట్ సైట్లో అయితే ట్వంటీ ఫోర్ అయితే ట్వంటీ ఫోర్ ఉంటుంది, ట్వంటీ టూ అయితే ట్వంటీ టూనే ఉంటుంది, పక్కాగా ఉంటుంది, నో చేంజ్, ఎక్కడ చేంజెస్ ఉండవు.
ఓకే.
షాపుల్లో మనం చెప్పగలమా అసలు ఇంత క్యారెక్టర్స్ అని మనం డిక్లేర్ చేయగలమా?
చెప్పలేం.
చేయలేము. So that's the difference.
Okay.
అందుకని లాంగ్ టర్మ్లో మంచి ఎక్కువ చేయాలనుకున్నప్పుడు అవసరార్థం ఎంత చేయాలో అంత బిస్కెట్స్ కానీ అలా చేయ చేయాలనుకున్నప్పుడు గవర్నమెంట్ సైట్ నుంచి కొనటమే ఉత్తమం. కరెక్ట్ అండి.
అయితే డిజిటల్ గోల్డ్ కొనొద్దని సెబీ కూడా చెప్తుంది, మీలాంటి ఎక్స్పర్ట్స్ కూడా దాన్ని సజెస్ట్ చేస్తున్నారు. మరి ఇందులో చిక్కుకోకుండా ఉండాలి అంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెస్ట్ అంటారు?
ఇప్పుడు మేజర్ ఇప్పుడు మోతిలాల్ అన్నాము, ఎవరైతే రిజిస్టర్డ్ ఉన్నారో సెబీ నుంచి రిజిస్టర్డ్ అయిన వాళ్ళకి తెలుస్తుంది మీకు, అలాంటి వాళ్ళ దగ్గరే కొనాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
యాప్స్ యాప్స్ కానీ, ఎందుకంటే యాప్స్ కూడా భయంకరంగా వస్తున్నాయి. ఆ యాప్స్లో కూడా వన్ వేనే, అంటే ఎట్లా అంటే మనం చెప్పింది వాళ్ళు వింటమే కానీ వాళ్ళు చెప్పింది మనకి వినపడదు.
అవును.
సో సేమ్ అట్లానే ఏదైనా వాళ్ళు చేసేదే కానీ మనకేముండదు, మనం డబ్బులు వేయటమే కానీ తీసుకోవటం ఉండదు. సో అట్లాంటిది కష్టం, అలాంటిది చేయకూడదు.
హ్మ్.
ఎవరైనా సరే కొంచెం తెలుసుకొని కొంచెం డీప్గా ఉండి ఎట్లా ఏ రూట్ అయితే బెస్ట్, ఎందుకంటే రిజిస్టర్డ్ అయ్యి ఉన్న వాళ్ళ దగ్గర కొంటేనే మంచిదండి.